Good afternoon friends, welcome to my channel. మనం ఈరోజు ఇండియన్ పాలిటీలో రాజ్యాంగ సవరణ విధానం గురించి చూద్దాము. అంటే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ప్రొసీజర్ ఎలా జరుగుతుంది అనేది చూద్దామన్నమాట. సో ఫస్ట్ ఏంటి అంటే రాజ్యాంగ సవరణకు అవకాశం లేకపోతే విప్లవాలు రావచ్చు అని చెప్పింది ఎవరు అంటే విల్లిస్ అన్నమాట. అంటే ఏదైనా అంటే మన సమాజం అనేది ఒకప్పట్లాగా లేదు కదా, సమాజం మారుతూ ఉంది కాబట్టి మారుతున్నటువంటి సమాజానికి తగ్గట్టుగా మనకున్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలను మార్చుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ అలాంటి దానికి రాజ్యాంగ సవరణకి అవకాశం లేకపోతే విప్లవాలు రావచ్చు అని చెప్పేసి మనకి విల్లిస్ తెలపడం జరిగింది. అలాగే రాజ్యాంగ సవరణకు అవకాశం ఇవ్వని ప్రభుత్వం నియంతృత్వం వంటిది అని చెప్పేసి ఎవరు చెప్పారు అంటే మోల్ హార్ట్ చెప్పడం జరిగింది. మరి ఈ భారత రాజ్యాంగ సవరణ విధానం అనేది మనం ఏ దేశం నుండి తీసుకున్నాము అంటే మనం దక్షిణాఫ్రికా దేశం నుండి గ్రహించబడింది అనమాట. భారత రాజ్యాంగ సవరణ విధానం అనేది మనం దక్షిణాఫ్రికా నుంచి గ్రహించబడ్డది. మరి రాజ్యాంగంలో 20వ భాగంలో, ఓకేనా, అంటే 20వ పార్టులో 368వ ఆర్టికల్ అనేది రాజ్యాంగ సవరణ ప్రక్రియ గురించి తెలుపుతుందన్నమాట. ఓకేనా. అట్లాగే సాధారణ అంశాలను సవరించే పద్ధతిని రాజ్యాంగ సవరణ ప్రక్రియగా భావించరాదు. అంటే ఒకవేళ ఏదైనా సింపుల్ అంశాలు ఉంటే వాటిని ఒకవేళ సవరిస్తే దాన్ని మనం రాజ్యాంగ సవరణ కింద తీసుకోకూడదు అనమాట. ఓకేనా, అదనమాట మనకి రాజ్యాంగ సవరణ. ఇక్కడ చూస్తే మనకి 70% అంశాలు సాధారణ అంశాలు. సో వీటిని సవరించేటప్పుడు మనం వీటిని రాజ్యాంగ సవరణ కింద తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. అట్లాగే 20% వచ్చేసి ముఖ్యమైనవి, 10% అతి ముఖ్యమైనవి అనమాట. అంటే ఈ 10% అతి ముఖ్యమైనవి ఏంటి అంటే సమాఖ్య అంశాలు, రాష్ట్రానికి కేంద్రానికి సంబంధించినటువంటి అంశాలు వచ్చేసి అతి ముఖ్యమైనవి అనమాట 10%. ఇక్కడ వచ్చేసి ముఖ్యమైనవి ఇంపార్టెంట్ విషయాలు వచ్చేసి మన 20% ఉన్నాయి. వాటిని మనం ప్రత్యేక మెజారిటీ ద్వారా ఆమోదించడం అనేది జరుగుతుంది. మరి సాధారణ అంశాలు 70% అన్నాం కదా, వాటిని వచ్చేసి మనము సాధారణ అంశాలను సాధారణ మెజారిటీ పద్ధతి ద్వారా సవరించవచ్చు. అంటే పార్లమెంటులో లోక్సభ రాజ్యసభ ఉంటుంది కదా, ఆ లోక్సభ రాజ్యసభ రెండు సభల్లో కూడా హాజరైనటువంటి సభ్యుల్లో సగం కంటే ఎక్కువ మంది, అంటే ఈరోజు 20 మెంబర్స్ హాజరయ్యారనుకుంటే 10 మెంబర్స్ కంటే ఎక్కువ మంది దాన్ని ఓకే చేస్తే ఆ బిల్ అనేది పాస్ అయినట్టే అనమాట. అవన్నీ కూడా మనకి సాధారణ అంశాల కిందికి వస్తాయి. ఈ సాధారణ అంశాల కింద సవరించిన అంశాలు మనం రాజ్యాంగ సవరణగా పేర్కొనడానికి వీల్లేదన్నమాట. అట్లాగే మనకి సాధారణంగా రాజ్యాంగాన్ని సవరించే పద్ధతులు మనకి 3 ఉన్నాయన్నమాట. సాంకేతికంగా, రాజ్యాంగ పరంగా రాజ్యాంగాన్ని సవరించే పద్ధతులు ఎన్ని అంటే 2 అనమాట. ఓకేనా. అట్లాగే చూస్తే ఇక్కడ మనకి భారత రాజ్యాంగంలోని అంశాలను ఈ క్రింది పద్ధతుల ద్వారా సవరిస్తారు. ఒకటి వచ్చేసి ఏంటి అంటే సాధారణ మెజారిటీ పద్ధతి లేదా సాపేక్ష మెజారిటీ పద్ధతి అంటారు. దీన్నే సింపుల్ మెజారిటీ ఆఫ్ పార్లమెంట్ అంటారు. అయితే ఫస్ట్ చూద్దాం మనము ఈ సింపుల్ మెజారిటీ అనేది సాధారణ మెజారిటీ లేదా సాపేక్ష మెజారిటీ, దీన్నే సింపుల్ మెజారిటీ అంటాం కదా. 70% అంశాలను మనము సాధారణ మెజారిటీ ద్వారానే సవరిస్తామన్నమాట. సో పార్లమెంటులో సాధారణ మెజారిటీ ద్వారా ఈ క్రింది 70% అంశాలను సవరించవచ్చు. ఏంటి అవి అంటే అసలు సాధారణ మెజారిటీ అంటే ఏమని చెప్పాము? ఆ రోజు ఎవరైతే సభకు హాజరవుతారో, అంటే లోక్సభ కానీ రాజ్యసభ కానీ ఇద్దరి నుంచి కూడా పార్లమెంటుకి ఎవరైతే హాజరవుతారో హాజరైన వారిలో సగం కన్నా ఎక్కువ మంది ఆమోదిస్తే అది బిల్లుగా మారుతుందన్నమాట. అవి సాధారణ అంశాలు. సో ఈ సాధారణ మెజారిటీ పద్ధతి కింద ఏ ఏ అంశాలను సవరించవచ్చు అంటే మనకి ఆర్టికల్ 1, 2, 3, 5, 6 షెడ్యూల్కి సంబంధించిన, సారీ షెడ్యూల్స్ అనమాట. So first schedule, second schedule, third schedule, fifth schedule, sixth షెడ్యూల్కి సంబంధించినటువంటి అంశాలు. అయితే ఈ ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్లో వచ్చేసి మనకి ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్లో వచ్చేసి ఎస్టీల ప్రయోజనాల కోసం వచ్చి ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్లో అస్సాం, మిజోరాం, మేఘాలయ, త్రిపుర ఈ 4 రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశాలు సిక్స్త్ షెడ్యూల్లో ఉంటాయన్నమాట. సో అట్లాగే ఒకటవ భాగానికి సంబంధించిన అంశాలు మనం చెప్పాం కదా, 22 పార్ట్స్ చెప్పాం కదా, 22 భాగాలు. అందులో ఒకటవ భాగానికి సంబంధించినటువంటి అంశాలను కూడా మనము సింపుల్ మెజారిటీ ద్వారానే పరిష్కరించవచ్చు అనమాట. అట్లాగే రెండవ భాగమైనటువంటి పౌరసత్వానికి సంబంధించిన అంశాలను కూడా మనం సింపుల్ మెజారిటీ ద్వారా ఆమోదించవచ్చు. అట్లాగే 100వ ఆర్టికల్ దేని గురించి చెప్తుంది అంటే కోరం అనమాట. కోరం అంటే ఏంటి అంటే లోక్సభ రాజ్యసభలో మొత్తం సభ్యులలో 1/10 వంతు సభ్యులను మనం ఏమంటామంటే కోరం అని అంటామన్నమాట. అట్లాగే 102 ఆర్టికల్కి సంబంధించినటువంటి పార్లమెంటుకి సంబంధించినటువంటి అనర్హతలు. 102 ఆర్టికల్ మనకి ఏం చెప్తుందంటే పార్లమెంటు సభ్యుల యొక్క అనర్హతల గురించి చెప్తుంది అనమాట. సో దాన్ని కూడా సింపుల్ మెజారిటీ కిందనే మనం ఆమోదించవచ్చు. అట్లాగే 105 ఆర్టికల్కి సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యుల యొక్క హక్కులు అనమాట, ప్రివిలేజెస్ అంటారు కదా, అది 105 ఆర్టికల్కి సంబంధించినటువంటి హక్కుల గురించి కూడా మనము సింపుల్ మెజారిటీ ద్వారానే మనము ఆమోదించవచ్చు. అట్లాగే 106 సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యుల యొక్క జీతభత్యాలు అనమాట. సో ఇది కూడా మనం సింపుల్ మెజారిటీనే. అట్లాగే 120 ఆర్టికల్కి సంబంధించినటువంటి భాష, 120వ ఆర్టికల్ దేని గురించి చెప్తుందంటే పార్లమెంట్లో ఉపయోగించే భాష గురించి చెప్తుంది. సో దాన్ని కూడా మనం సింపుల్ మెజారిటీ కింద ఆమోదించవచ్చు. అట్లాగే 125 ఆర్టికల్కి సంబంధించినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్యలో మార్పు అనమాట. అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్యను మారుస్తూ ఉంటారు కదా, అంటే ఇప్పుడు కోరం అంటే 1+7 అని, తర్వాత 1+30 అని, 1+50 అని, అట్లా మనం ఎంతమందినైనా మార్చుకోవచ్చు సింపుల్ మెజారిటీ ద్వారా. అది 125 ఆర్టికల్ చెప్తుంది. అట్లాగే 169 ఆర్టికల్ ప్రకారము విధాన పరిషత్ ఏర్పాటు కానీ రద్దు కానీ, అంటే మన రాష్ట్రాలలో కొన్ని రాష్ట్రాల్లో విధాన పరిషత్ ఉంటుంది, కొన్ని రాష్ట్రాల్లో ఉండదు కదా. అట్లా విధాన పరిషత్ని ఏర్పాటు చేయడం కానీ రద్దు చేయడం కానీ దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఏంటి అంటే 169 అనమాట. మరి 343 ఆర్టికల్ దేని గురించి చెప్తుంది అంటే భాషలకు సంబంధించిన అంశాల గురించి చెప్తుంది 343 ఆర్టికల్. అట్లాగే మనకు రెండు అంశాలు ఏమని చెప్పామని 20% వచ్చేసి ప్రత్యేక మెజారిటీ పద్ధతి అన్నాం కదా. ఆ ప్రత్యేక మెజారిటీ అంటే ఏంటి అంటే సో ప్రత్యేక మెజారిటీ పద్ధతి లేదా ఏకపక్ష మెజారిటీ పద్ధతి అంటారనమాట. సో ప్రత్యేక మెజారిటీ అనగా పార్లమెంటుకు హాజరైన సభ్యులలో 2/3 వంతు. సో మనం ఇంతకుముందు సింపుల్ మెజారిటీలో ఏం చెప్పాము, సగం కంటే ఎక్కువ మంది పార్లమెంటుకి అటెండ్ అయిన వారిలో సగం కంటే ఎక్కువ మంది వచ్చేసి సింపుల్ మెజారిటీ. ఇక్కడ ప్రత్యేక మెజారిటీ అంటే ఏంటి అంటే పార్లమెంటుకు హాజరైన సభ్యుల్లో 2/3 వంతు మంది సభ్యులు మద్దతు చెప్తే అప్పుడు దాన్ని మనం ప్రత్యేక మెజారిటీ పద్ధతి అని అంటామన్నమాట. ఈ 2/3 వంతు మంది మొత్తం సభ్యుల సంఖ్యలో సగం కన్నా ఎక్కువ మంది సంఖ్యకు సమానమై ఉండాలి. అంటే ఈ 2/3 వంతు మంది సభ్యులు అనే వాళ్ళు మొత్తం పార్లమెంటులో ఎంతమంది అయితే సభ్యులు ఉంటారో వాళ్ళలో సగం సంఖ్యకు సమానంగా ఉంటేనే ఈ 2/3 వంతు కూడా మనకి అప్లికబుల్ అవుతుందన్నమాట. అట్లాగే ఈ పద్ధతి ద్వారా సవరించే అంశాలు అంటే ప్రత్యేక మెజారిటీ ద్వారా సవరించే అంశాలు ఏంటి అంటే మనకి ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు మరియు జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర సంబంధిత అంశాలు, కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి అంశాలు, అట్లాగే 8వ షెడ్యూల్లో ఉన్నటువంటి భాషల సంఖ్యను పెంచాలన్నా కూడా మనము ఈ పద్ధతి ద్వారా ప్రత్యేక మెజారిటీ పద్ధతి ద్వారా మాత్రమే ఆమోదించవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ద్విపక్ష మెజారిటీ పద్ధతి అని అంటారు, 10%. ఇది వచ్చేసి ఏంటంటే సమాఖ్య అంశాలు వచ్చేసి ఈ ద్విపక్ష మెజారిటీ పద్ధతి ద్వారా మనము చేయొచ్చు. ద్విపక్ష అంటే ఏంటంటే దీంట్లో స్పెషల్ మెజారిటీ ఉండాలి, సింపుల్ మెజారిటీ ఉండాలన్నమాట. సో ఈ పద్ధతిలో పార్లమెంట్లో ప్రత్యేక మెజారిటీతో పాటు రాష్ట్రాలు సాధారణ మెజారిటీతో ఆమోదించాలి. అంటే పార్లమెంట్ ఏమో ప్రత్యేక మెజారిటీతో ఆమోదించాలి, అట్లాగే రాష్ట్రాలు ఉన్నాయి కదా, మన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు అయితే ఉన్నాయో ఆ రాష్ట్రాలన్నీ కూడా సాధారణ మెజారిటీతోటి ఆమోదించినప్పుడు మాత్రమే ఈ అంశాలు అనేవి మనకి అప్లికబుల్ అవుతాయన్నమాట. మరి ద్విపక్ష మెజారిటీ పద్ధతి ద్వారా ఏ ఏ అంశాలు సవరించవచ్చు అంటే కేంద్ర అధికార పరిధి, రాష్ట్ర అధికార పరిధి, అట్లాగే ఆర్టికల్ 54, 55లో సంబంధించినటువంటి రాష్ట్రపతి ఎన్నికకు సంబంధించినటువంటి అంశాలు, 4th షెడ్యూల్కి సంబంధించినటువంటి రాజ్యసభ అంశాలు, 7th షెడ్యూల్తో సంబంధం ఉన్నటువంటి అంశాలు, కేంద్ర రాష్ట్ర ఉమ్మడి జాబితా ఉంది కదా, ఆ అంశాలు కూడా మనం ద్విపక్ష మెజారిటీ ద్వారానే ఆమోదిస్తామన్నమాట. అట్లాగే 11th, 12th షెడ్యూల్తో సంబంధం ఉన్నటువంటి అంశాలు అంటే పంచాయతీలు, నగరపాలక సంస్థలకు సంబంధం ఉన్న అంశాలను కూడా మనం ద్విపక్ష మెజారిటీ ద్వారానే ఆమోదిస్తామన్నమాట. అట్లాగే ఆర్టికల్ 131లో ఉన్నటువంటి సుప్రీంకోర్టు యొక్క ఒరిజినల్ పవర్స్ అన్నమాట. సో ఇది కూడా మనము ద్విపక్ష మెజారిటీ ద్వారానే ఆమోదించాలి. అట్లాగే 11వ భాగంలో పేర్కొన్నటువంటి కేంద్ర రాష్ట్రాల మధ్య శాసన పరిపాలక సంబంధాలను కూడా ఈ ద్విపక్ష మెజారిటీ ద్వారానే ఆమోదించవచ్చు. అట్లాగే 368వ నిబంధనలో మార్పులు అనమాట. ఆర్టికల్ 368లో మార్పులను కూడా మనం ద్విపక్ష మెజారిటీ ద్వారానే ఆమోదించవచ్చు అనమాట. సో ఇక్కడ ద్విపక్ష మెజారిటీ అంటే చెప్పాం కదా, పార్లమెంట్ ఏమో 2/3 ప్రత్యేక మెజారిటీతో ఆమోదించాలి, రాష్ట్రాలు వచ్చేసి సాధారణ ఆమోదం అంటే ఆ రోజు రాష్ట్రాల్లో హాజరైనటువంటి సభ్యులు ఉంటారు కదా, ఆ సభ్యులలో సగం కంటే ఎక్కువ మంది వస్తేనేమో సాధారణ మెజారిటీ అనమాట. పార్లమెంట్ అంటేమో 2/3 ప్రత్యేక మెజారిటీ అంటే 2/3 వంతు పార్లమెంట్ సభ్యుల ఆమోదము మరియు ఆ రోజు హాజరైన వాళ్ళలో 2/3 వంతుల సభ్యుల సంఖ్యలో సగం కంటే ఎక్కువకు సమానం ఉండాలి. అంటే ఇవి రెండు సమానంగా ఉంటే దాన్ని మనం ప్రత్యేక మెజారిటీ అంటామన్నమాట.
అట్లాగే మనకి ఇంకేంటి అని అంటే సమాఖ్య స్ఫూర్తితో సంబంధం ఉన్న అంశాలు ద్విపక్ష మెజారిటీ ద్వారా సవరించబడతాయి. మనం ఇప్పుడు ఇందాక చెప్పాం కదా సమాఖ్య అంశాలు 7th schedule అనేది ఇదనమాట. అట్లాగే దృఢ రాజ్యాంగం. దృఢ రాజ్యాంగం అంటే ఏంటి అంటే రాజ్యాంగాన్ని సవరించడానికి అత్యధిక మెజారిటీ అవసరమైతే ఆ రాజ్యాంగ స్వభావం అనేది దృఢమైనది అని. ఎగ్జాంపుల్ ఏంటి అంటే అమెరికా అనమాట. అట్లాగే అదృఢ రాజ్యాంగం అంటే ఏంటి అంటే రాజ్యాంగాన్ని సవరించే విధానం సులభంగా ఉన్నట్లయితే, అంటే తక్కువ మెజారిటీతో సవరించే వీలు ఉన్నట్లయితే దాన్ని మనం అదృఢ స్వభావం అని అంటాము. ఎగ్జాంపుల్ వచ్చేసి ఇంగ్లాండ్ అనమాట. ఓకేనా, అది దృఢ అదృఢ. అట్లాగే మనకి ఇక్కడ ఏంటి అంటే దృఢ రాజ్యాంగ సవరణ విధానాన్ని రాజ్యాంగ పరిషత్లో సమర్థించింది ఎవరు అంటే గోపాలస్వామి అయ్యంగార్ అనమాట. అంటే రాజ్యాంగాన్ని సవరించే అంశాలు అనేవి మనకి దృఢ స్వభావం కలిగి ఉండాలి, అంటే అత్యధిక మెజారిటీ వాళ్ళ అవసరం ఉండాలి అని చెప్పేసి దృఢ రాజ్యాంగ సవరణ విధానాన్ని రాజ్యాంగ పరిషత్లో సమర్థించిన వాళ్ళు గోపాలస్వామి అయ్యంగార్ అనమాట. అట్లాగే అదృఢ రాజ్యాంగ సవరణ విధానాన్ని రాజ్యాంగ పరిషత్లో సమర్థించింది ఎవరు అంటే నెహ్రూ అనమాట. ఓకేనా. అట్లాగే ఇప్పుడు రాజ్యాంగ సవరణ బిల్లు ఆమోదం పొందే ప్రక్రియ గురించి చూద్దాము. ఈ బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి ఎవరి ముందస్తు అనుమతి అవసరం లేదు. అంటే రాజ్యాంగ సవరణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టాలంటే ఎవరి ముందస్తు అనుమతి అవసరం లేదు, అది ఇంపార్టెంట్. అట్లాగే ముందుగా పార్లమెంట్లో ఏ సభలో అయినా అంటే లోక్సభలో అయినా ప్రవేశపెట్టవచ్చు, లేదంటే రాజ్యసభలో అయినా ప్రవేశపెట్టవచ్చు ఈ రాజ్యాంగ సవరణ బిల్లుని. ఉభయ సభలు రెండు విడివిడిగా సంబంధిత మెజారిటీతోటి ఆమోదించాలన్నమాట. సో ఏ సభలో మెజారిటీ రాకపోయినా బిల్లు అనేది రద్దవుతుందన్నమాట. అనగా ఉభయ సభల మధ్య భిన్నాభిప్రాయాలు కలిగితే బిల్లు అనేది రద్దవుతుంది. అంటే ఇక్కడ ఉభయ సభల సంయుక్త సమావేశం అనేది అవకాశం ఉండదన్నమాట. సో భిన్నాభిప్రాయాలు ఒకవేళ కలిగితే బిల్లు అనేది రద్దవుతుంది. ఒకవేళ ఉభయ సభలలో బిల్లుకు ఆమోదం లభిస్తే రాష్ట్రపతి అభిప్రాయానికి రిజర్వ్ చేస్తారనమాట. తన ఆమోదానికి రిజర్వ్ చేయబడినటువంటి బిల్లును రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదించాలి. అనగా వీటో చేయడం కానీ తిరస్కరించడం కానీ చేయకూడదు అనమాట. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ ఏ సభలోనైనా ప్రవేశపెట్టవచ్చు. ప్రవేశపెట్టడానికి ముందు ఎవరి ముందస్తు అనుమతి అవసరం లేదు. అట్లాగే ఉభయ సభలు విడివిడిగా సంబంధిత మెజారిటీతో ఆమోదించాలి. ఏ సభలో మెజారిటీ రాకపోయినా బిల్ అనేది రద్దవుతుంది. అట్లాగే ఉభయ సభల్లో బిల్లుకు ఆమోదం లభిస్తే రాష్ట్రపతికి పంపిస్తారు. తన ఆమోదానికి వచ్చినటువంటి బిల్లుని రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదించాలన్నమాట. ఎటువంటి వీటో చేయాల్సిన అవకాశం అనేది లేదన్నమాట. ఓకేనా, అది మనకి ప్రొసీజర్ అన్నమాట. అట్లాగే 24వ రాజ్యాంగ సవరణ 1971 రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదించాలనే అంశం రాజ్యాంగంలో చేర్చారు. ఇప్పుడు మనం చెప్పాం కదా తన ఆమోదానికి వచ్చినటువంటి బిల్లుని రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదించాలని, దాన్ని ఎప్పుడు చేర్చారు అంటే 24వ రాజ్యాంగ సవరణ ప్రక్రియ 1971లో రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదించాలి అనే అంశాన్ని రాజ్యాంగంలో చేర్చడం జరిగిందనమాట. సో 1971 కంటే ముందు మాత్రం రాష్ట్రపతికి బిల్లు విషయంలో తిరస్కరించే అవకాశం కూడా ఉండేదన్నమాట.
సో ద్విపక్ష మెజారిటీ పద్ధతిలో సమాఖ్య స్ఫూర్తితో సంబంధం ఉన్న అంశాలు సవరించేటప్పుడు రాష్ట్రాల ఆమోదం కూడా తప్పనిసరి అనమాట. అంటే ఈ పద్ధతిలో మనము ఏదైనా సమాఖ్య స్ఫూర్తితో రాష్ట్రానికి కేంద్రానికి మధ్య ఉన్నటువంటి సమాఖ్య స్ఫూర్తి ఉన్నటువంటి అంశాల విషయంలో అంశాలను సవరించేటప్పుడు తప్పనిసరిగా రాష్ట్రాల యొక్క ఆమోదం అనేది తీసుకోవాలన్నమాట. సో రాష్ట్రాల ఆమోదం అంటే రాష్ట్ర శాసనసభల ఆమోదం అన్నమాట. సో రాజ్యాంగ సవరణ బిల్లులకు పార్లమెంట్లో ప్రత్యేక మెజారిటీ రాకపోతే ప్రభుత్వం రాజీనామా చేయాల్సిన అవసరం అనేది లేదన్నమాట. ఓకేనా? అంటే ఏదైతే రాజ్యాంగ సవరణ బిల్లులు ఉన్నాయో అప్పుడు పార్లమెంట్లో ఒకవేళ ప్రత్యేక మెజారిటీ రాకపోతే ప్రభుత్వం ఏమి రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. రాజ్యాంగ సవరణ బిల్లులోకి పార్లమెంట్లో ప్రత్యేక మెజారిటీ రాకపోతే ప్రభుత్వం రాజీనామా చేయాల్సిన అవసరం అనేది లేదనమాట. సో రాజ్యాంగ సవరణ బిల్లులను ముందుగా పార్లమెంట్లో మాత్రమే ప్రవేశపెట్టాలి. సో ద్విపక్ష పద్ధతిలో కూడా బిల్లును ముందుగా పార్లమెంట్లో మాత్రమే ప్రవేశపెట్టి తర్వాతే రాష్ట్ర శాసనసభల్లో ప్రవేశపెట్టాలన్నమాట. ఓకేనా? రాజ్యాంగ సవరణ బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెట్టబడినప్పుడు సాధారణ మెజారిటీ రాకపోతే ప్రభుత్వం రాజీనామా చేయాలి, ఆ ప్రభుత్వం అనేది కూలిపోతుందన్నమాట. ఇక్కడ డిఫరెన్స్ చూడండి మీరు. రాజ్యాంగ సవరణ బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు సాధారణ మెజారిటీ రాకపోతే ప్రభుత్వం రాజీనామా చేయాలి లేదా ప్రభుత్వం కూలిపోతుంది. కానీ రాజ్యాంగ సవరణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు ప్రత్యేక మెజారిటీ రాకపోతే మాత్రం ప్రభుత్వం రాజీనామా చేయాల్సిన అవసరం అనేది లేదు. ఈ 2 పాయింట్స్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? ఇది రాజ్యాంగ సవరణ విధానం గురించి. సో మనం నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి మనం ఆర్టికల్స్ అనేవి స్టార్ట్ చేద్దాం. ఆర్టికల్ 1, 2, 3 అవన్నీ స్టార్ట్ చేద్దాం. ఓకేనా? సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.